హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను విందాం. రామాపురం గ్రామానికి కాస్త దూరంలో ఒక అడవి ప్రాంతంలో రామయ్య అనే వ్యక్తి కట్టెలు కొట్టుకుని జీవించేవాడు. అక్కడ ఒక గుడిసెను నిర్మించుకుని తన కూతురైన లక్ష్మితో నివసించేవాడు. యుక్త వయసుకు వచ్చిన లక్ష్మి అందగత్తె, చురుకైన పిల్ల. అయితే తాను కట్న కానుకలు ఇచ్చుకోలేడు కాబట్టి లక్ష్మికి ఎలా వివాహం చెయ్యాలా అని విచారిస్తూ ఉండేవాడు రామయ్య. ఒకసారి రామయ్య పొరుగురిలో ఉన్న తన అక్కను చూడటానికి వెళ్లాల్సి వచ్చింది. తన అక్కకు ఒంట్లో బాగాలేక మంచం పట్టిందని తెలిసి రామయ్య పొరుగురికి ప్రయాణమయ్యాడు. అతడు లక్ష్మితో, తల్లి, రేపు ఉదయం నేను మీ అత్తను చూడటానికి వెళ్తున్నాను. ఎలాగైనా రేపు సాయంకాలానికల్లా తిరిగి వచ్చేస్తాను. నిన్ను కూడా తీసుకుని వెళ్ళి ఉండేవాణ్ణే కానీ మన ఆవు ప్రసవించే సమయం, అందుకే నువ్విక్కడ ఉండాలి అని చెబుతాడు. లక్ష్మి సరేనని అంటుంది. మరుసటి రోజు ఉదయం రామయ్య ఊరికి బయలుదేరుతూ, ఎంత పొద్దుపోయినా రాత్రికి తిరిగి వచ్చేస్తాను అని చెప్పి బయలుదేరుతాడు. తరువాత లక్ష్మి స్నానం చేసి వచ్చి పెరట్లో పూసిన మల్లెపూలను కోసి ఇంటి బయట ఉన్న తిన్నపై కూర్చుని మాలను కట్టసాగింది. లక్ష్మి పాటను పాడుకుంటూ మాలను కట్టడం ముగించింది. ఇంతలో గుడిసె చుట్టూ ఉన్న కంచె బయట నుంచి అద్భుతమైన కంఠం అన్న మాటలు వినిపించాయి. లక్ష్మి తలెత్తి చూస్తే కంచెకు అవతల ఒక యువకుడు నిలబడి ఉన్నాడు. అతడు లక్ష్మికేసి, చాలా బాగా పాడారు, ఈరోజు మీ పాట వినడం నా అదృష్టం అని అంటాడు. అప్పటికే ఆకాశం నిండా దట్టమైన మేఘాలు కమ్ముకొని ఉండటం వల్ల ఉరుములతో కూడిన వర్షం ప్రారంభమవుతుంది. లక్ష్మి ఆ యువకుణ్ణి చూసి, అయ్యయ్యో, వర్షానికి తడిచిపోతున్నారు, లోపలికి రండి అని పిలుస్తుంది. వర్షానికి తడుస్తున్న ఆ యువకుడు పరిగెత్తుకుని గుడిసె లోపలికి వచ్చి శుభ్రంగా సర్దిన గుడిసెను చూస్తూ, మీ ఇల్లు ఎంతో చక్కగా కుటీరంలా ఉంది అని అంటాడు. తరువాత తనను తాను పరిచయం చేసుకుని, నా పేరు మురళీధరుడు, నాకు సంగీతం అంటే ఎంతో ఇష్టం, ఈరోజు మీ పాటను వినడం అదృష్టంగా భావిస్తున్నాను అని అంటాడు. లక్ష్మికి ఏం చెప్పాలో తెలియలేదు. ఇంతలో అతడే, ఈ అడవిలో ఒంటరిగా ఉండాలంటే భయం వేయదా అని అడుగుతాడు. భయం దేనికి? నేను చిన్నప్పటి నుంచి ఇక్కడ పెరిగిన దాన్నే. అదీ కాక నేను ఇక్కడ ఒంటరిగా ఉండట్లేదు, నాతో పాటు మా నాన్న కూడా ఉంటాడు అని చెప్పి నులక మంచాన్ని చూపించి కూర్చోమని చెబుతుంది. ఇంతలో బయట నుంచి, లోపల ఎవరున్నారు? వర్షం తగ్గడం లేదు, వర్షంలో తడిచిపోతున్నాను, లోపలికి రావచ్చా అన్న కంఠం వినిపిస్తుంది. ఎవరా అని బయటకు చూసిన లక్ష్మికి ఒక అందమైన యువకుడు నిలబడి ఉండడం కనిపిస్తుంది. లక్ష్మి వెంటనే, లోపలికి రండి, బాగా తడిసిపోయినట్టు ఉన్నారు అని ఆహ్వానిస్తుంది. లోపలికి వస్తూ ఆ యువకుడు, నా పేరు మాధవుడు, నేను నా స్నేహితుడి పెళ్లికి వెళ్ళి తిరిగి వస్తూ వర్షంలో చిక్కుకున్నాను అని పరిచయం చేసుకుంటాడు. అప్పుడు లక్ష్మి, మురళీధరుణ్ణి చూపిస్తూ మీలాగే వర్షంలో చిక్కుకున్న మరొక వ్యక్తి అని పరిచయం చేస్తుంది. మాధవుడు కూడా మురళీధరుడి పక్కన నులక మంచం మీద కూర్చుంటాడు. క్షమించండి, అనుమతి లేకుండా లోపలికి ప్రవేశిస్తున్నాను అంటూ ఇంకొక యువకుడు లోపలికి ప్రవేశిస్తాడు. అతడు లక్ష్మిని చూసి, నా పేరు శంకరుడు, వ్యాపారం పని మీద ఊరికి వెళుతూ వర్షంలో చిక్కుకున్నాను అని పరిచయం చేసుకుంటాడు. లక్ష్మి కూర్చోమన్నట్టుగా అతడికి కూడా నులక మంచాన్ని చూపిస్తుంది. కాసేపటికి వర్షం కాస్త తగ్గుముఖం పడుతుంది. మురళీధరుడు లేచి తాను బయలుదేరుతానని బయటకి వస్తాడు. తనతో పాటు లక్ష్మి కూడా బయటకి వస్తుంది. మురళీధరుడు లక్ష్మితో, నీ పాట నాకు చాలా నచ్చింది. రేపే నేను మా అన్నయ్యను మీ నాన్నతో మాట్లాడటానికి పంపిస్తాను అని చిన్నగా ఆమెకు మాత్రమే వినిపించేటట్టు చెప్పి వెళ్ళిపోతాడు. తరువాత మాధవుడు లేచి బయటికి వచ్చి, నీ అందం అపూర్వమైనది. నా అందానికి తగిన వధువు దొరుకుతుందో లేదో అని ఇన్ని రోజులు భయపడ్డాను. ఇప్పుడు నిన్ను చూసి నాకు ఆ బెంగ లేకుండా పోయింది. రేపే పెళ్లి గురించి మాట్లాడటానికి మా అమ్మా నాన్నలను పంపిస్తాను అని రహస్యంగా చెప్పి వెళ్ళిపోతాడు. తరువాత శంకరుడు లేచి బయటికి వచ్చి, నువ్వు నాకు చాలా బాగా నచ్చావు. పట్నంలో నాది లక్షలలో వ్యాపారం. పట్నపు జీవితం విసుగైనప్పుడు అందంగా ఉన్న ఈ అడవి ప్రాంతంలో కొన్ని రోజులు గడపాలని అనిపిస్తోంది. నేను పట్నం వెళ్ళి రేపే నా మేనత్త మామలను మన పెళ్లి విషయం మాట్లాడేందుకు పంపిస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. సాయంకాలానికి లక్ష్మి వాళ్ళ నాన్న తిరిగి వస్తాడు. లక్ష్మి కాళ్ళు చేతులు కడుక్కోవడానికి నాన్నకు నీళ్లిస్తూ, అత్త ఎలా ఉంది నాన్న, కోలుకుందా అని అడుగుతుంది. జబ్బు తీవ్రత అంత ఎక్కువగా లేదు, కానీ మీ అత్తయ్యకు తన ఒక్కగానొక్క కొడుకు శ్రీధరుడి పెళ్లి చూస్తానా లేదా అన్న బెంగ పట్టుకుంది అని అంటాడు. అప్పుడు లక్ష్మి, దానికి బెంగ పెట్టుకోవడం ఎందుకు నాన్న, బావకు నచ్చిన అమ్మాయిని ఇచ్చి పెళ్లి చెయ్యొచ్చు కదా అని అంటుంది. దానికి రామయ్య, మీ మేనత్త శ్రీధరుడి పెళ్లి విషయంలో పొరపాటు చేసినట్టుంది. కట్న కానుకలు ఎక్కువగా కావాలని వచ్చిన సంబంధాలన్నీ వద్దనుకుంది. అంత కట్న కానుకలు నేను ఇవ్వలేను కాబట్టి శ్రీధరుడిని నీకిచ్చి పెళ్లి చేయమని అడిగే ధైర్యం నాకు లేకుండా పోయింది. అయితే ఇప్పుడు తనే పెళ్లి ప్రస్తావన తెచ్చి తన కళ్ల ముందే శ్రీధరుడు నీకు తాళి కట్టడం చూడాలని అంటోంది. అయితే శ్రీధరుడు మాత్రం నీ అభిప్రాయం ఏంటో కనుక్కోమన్నాడు అని అంటాడు. లక్ష్మి దానికి నవ్వి, పొద్దున ఇక్కడ పెద్ద వర్షం కురిసింది. ఆ వర్షంలో తడుస్తూ మన ఇంటికి ముగ్గురు అతిథులు వచ్చారు. అందులో ఒకడు సంగీత ప్రియుడు, మరొకడు గొప్ప అందగాడు, ఇంకొకడు లక్షల్లో వ్యాపారం చేస్తున్నవాడు. ఆ ముగ్గురు వెళ్ళేటప్పుడు నేను నచ్చానని రేపే నీతో పెళ్లి విషయం మాట్లాడటానికి వాళ్ళ పెద్దలను పంపిస్తామని చెప్పి వెళ్లారు అని అంటుంది. అయితే ముగ్గురు ఆస్తిపాస్తులు ఉన్నవాళ్లే అయ్యుంటారు. అర్థం లేకుండా ఆటంకాలు పలికే మీ బావ కన్నా ఈ ముగ్గురిలో ఎవరో ఒకరిని వరుడిగా వరించు. ఇంతకు నువ్వు ఈ ముగ్గురిలో ఎవరు తగిన వరుడు అని అనుకుంటున్నావు అని అడుగుతాడు.
ఇది విన్న లక్ష్మి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నేను బావనే పెళ్లాడుతాను నాన్న అని చెబుతుంది. బేతాళుడు కథ చెప్పి, రాజా, లక్ష్మి పెళ్లి విషయంలో పెద్ద పొరపాటు చేస్తున్నట్టు కనిపిస్తోంది కదా. తమ ఇంటికి వచ్చిన ముగ్గురు యువకులు చదువుకున్నవారు, ఆస్తిపాస్తులు ఉన్నవారు, తమకు తాముగా తనని పెళ్లి చేసుకుంటామని కోరుకున్నవారు. అలాంటి వారిని కాదని లక్ష్మి తన బావ అయిన శ్రీధరుణ్ణి ఎందుకు వరించింది? తనకు పట్టనున్న అదృష్టాన్ని చేజేతులారా ఎందుకు విడుచుకుంది? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల 1000 ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, లక్ష్మి అలాంటి నిర్ణయం తీసుకోవడానికి కారణం తనను పెళ్లాడతామన్న ముగ్గురు యువకులు ఆమె ఇష్టాయిష్టాలను గురించి ఆలోచించకుండా వాళ్లే నిర్ణయం తీసేసుకున్నారు. కానీ శ్రీధరుడు మాత్రం లక్ష్మి తనను పెళ్లాడటానికి ఇష్టపడుతోందో లేదో తెలుసుకోమని చెప్పాడు. పెళ్లిలాంటి ఒక ముఖ్యమైన విషయంలోనే తన అభిప్రాయం అడగని వాళ్ళు రేపు పెళ్ళయ్యాక తనను మనిషిగా గుర్తించకపోవచ్చు. అందువల్లే లక్ష్మి అలాంటి నిర్ణయం తీసుకుంది అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక అందమైన కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.